రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన ఉదయం 8 గంటలకు మేడ్చల్ మున్సిపాలిటీలో ప్రారంభించడం జరిగింది. మున్సిపల్ చైర్పర్సన్ ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ మరియు కౌన్సిలర్లు ప్రజాపాలన కార్యక్రమాన్ని 23 వార్డులలో నిర్వహిస్తున్నారు. ప్రజల వద్దకే పాలన తీసుకువస్తున్న కొత్త ప్రభుత్వానికి ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ పథకాలను లబ్ధిదారులకు త్వరగా చేకూరాలని ప్రజలు కోరుకుంటున్నారు.
ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ప్రజాపాలన కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి గారు, మేడ్చల్ జిల్లా కలెక్టర్ గౌతమ్ కుమార్ గారి ఆదేశానుసారం మేడ్చల్ మున్సిపల్ చైర్పర్సన్, కమిషనర్ గారు, 23 వార్డుల కౌన్సిలర్లు అధ్యక్షతన మేడ్చల్ మున్సిపాలిటీ పరిధిలోని 23 వార్డులలో ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ప్రజల వద్దకే పాలన అని చెప్పి తీసుకొచ్చిన ప్రభుత్వానికి ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఏదైతే ఈ ప్రభుత్వం హామీలు ఇచ్చిందో 6 గ్యారంటీలు అతి తొందరలో ప్రజలకు చేకూర్చాలని, అలాగే ఎప్పుడైతే పెండింగ్ ఉన్న నూతన రేషన్ కార్డులు, నూతన పింఛన్లు అతి తొందరలో విడుదల చేసి ప్రజలకు మరింత సౌకర్యం కల్పించాల్సిందిగా కోరుతున్నాను.